హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ 100 మందికి భోజనాలు, colour rice, chicken curry, dalcha. Colour రైస్కు సంబంధించిన ఐటమ్స్. ముందు రైస్ కొలుచుకొని నానేసుకున్నామండి. 20 కిలోలు అండి, 20 కిలోలు. ముందు సెలవు పెట్టుకోవాలండి. ఒక హాఫ్ కేజీ నెయ్యి, ఒక హాఫ్ కేజీ నెయ్యి, 1 కిలో ఆయిల్ అండి. ఆయిల్ ఎర్రగా వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలా. ఇది ఎర్రగా వేగిన తర్వాత 1 కిలో అల్లం పేస్ట్ వేసుకోవాలండి. ఎర్రగా వేగిన తర్వాత అల్లం పేస్ట్ 1 కిలో వేయాలండి. అల్లం పేస్ట్ ఇది బాగా బయట కావాలా, ఇది రెడ్ కలర్ రావాలండి. రెడ్ కలర్ వచ్చిందండి. కొంచెం ఉప్పు బాగా వేసుకోవాలా. బిర్యానీ డబ్బా అండి, ఒక డబ్బా వేసుకోవాలండి. దీంట్లో చిన్న ఐటమ్ బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, సాజీరా, జాజికాయ, చెక్కాలండి. చెక్క వేగిన తర్వాత మనం టమాటా వేసుకోవాలి. ఒక 4 కిలోల టమాటాలు, చూడండి, బాగా ఎర్రగా వేగింది. ఎర్రగా వేగిన తర్వాత ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా, మెంతి ఆకు, ఒక పావు కిలో మిర్చి. ఇవి బాగా ఎర్రగా వేయాలండి ఆయిల్లో. ఎర్రగా వేగిన తర్వాత తగినంత ఉప్పు, బాగా నూనె బాగా మగ్గాలండి. దానికి తగినంత ఉప్పు, ఇప్పుడు ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా. ఈ వేసుకున్న తర్వాత బాగా బయలువుతుందండి.
మరిగించాలి,
బాగా మరిగించాలా. మరిగించిన తర్వాత చూడండి, బాగా మరిగింది, బాగా ఎర్ర కూడా వస్తుంది. వాటర్ పోసుకోవాలా. మేము దీంతో 13 జగ్గులు పోసుకున్నామండి. ఈ గిన్నెకు కొలత వేసుకుంటున్నామండి. బాగా ఇది మరిగించాలండి. బాగా మరిగించిన తర్వాత రైస్ వేసుకోవాలండి. ఒక 10 నిమిషాలు మరిగేదానికి మూత పెట్టేస్తాను. బాగా మరిగింది. రైస్ వేసుకోవాలండి. ఉప్పు వేసుకోవాలి. అన్నం బాగా ఉడికిందండి.
బాగా అయిన తర్వాత ఇప్పుడు ఒక 15 నిమిషాలు దమ్ పెట్టాలండి.
దమ్ము.
15 నిమిషాలు దమ్ పెట్టాలా. ఇప్పుడు అయిపోయిందండి. రైస్ బాగా మగ్గింది,
ముగిలింది.
మగిలింది బాగా. దీన్ని లైట్గా తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత తిప్పేసుకొని దీంట్లోకి చికెన్ కర్రీ మళ్ళీ తయారు చేసుకుందామండి.
ఈడ పని కానీ అయిపోతుంది.
దీని కదా
ఇక్కడికి రైస్ అయిపోయింది.
రైస్ అయిపోయింది.
ఉంచండి.
ఇప్పుడు ఇంకా ఇది దింపుకున్న తర్వాత దింపుకోవాలండి. దింపేసుకున్నాం. ఇక రైస్ వరకు అయిపోయింది, Bagara Rice అయిపోయింది.
ఓకే. Okay, thank.